నగరంలో ఫారిన్ టాయిలెట్లు, గ్రేటర్లో కొత్తగా పే అండ్ యూజ్ వాష్రూమ్లు. తొలి దశగా సికింద్రాబాద్లో ఈఓఐల బిడ్ల ఆహ్వానం. 24 మధ్యాహ్నం 1 వరకు సమర్పణ గడువు. బీఓటీ ప్రతిపాదన ఏర్పాటుకు యోచన విదేశాల తరహాలో మెరుగైన నిర్వహణ కోసమే. ఏముంటుంది నగరంలో? ఓహో, మొత్తం అల్ట్రా పాష్. గ్రేటర్లో కొత్తగా పెయిడ్ అండ్ యూజ్ వాష్రూమ్లు. తొలి దశగా సికింద్రాబాద్లో ఈఓఐల బిడ్ల ఆహ్వానం. 24న మధ్యాహ్నం 1 గంట వరకు సమర్పణ గడువు. బీఓటీ ప్రతిపాదకన ఏర్పాటు యోచన విదేశాల తరహాలో మెరుగైన నిర్వహణ కోసమే. మహానగరాన్ని బహిరంగ మూత్ర విసర్జన రహిత నగరంగా తీర్చిదిద్దేందుకు జిహెచ్ఎంసీ మరో వినూత్న ప్రయోగాన్ని చేపట్టేందుకు సిద్ధమైంది. ఇటీవలే ఢిల్లీ కేంద్ర గృహ పట్టణాభివృద్ధి శాఖ మంత్రిత్వ శాఖ ప్రదానం చేసిన స్వచ్ఛ సర్వేక్షణ్ 2024లో ఓడిఎఫ్ ఫ్రీ సిటీ అవార్డుతో పాటు మరికొన్ని అవార్డులను చేజిక్కించుకున్న జిహెచ్ఎంసీ సిటీలో బహిరంగ మూత్ర విసర్జన లేని నగరంగా తీర్చిదిద్దేందుకు విదేశాల విధానాన్ని అనుసరించేందుకు ఏర్పాట్లు చేస్తుంది. 3 ఏళ్ల క్రితం జిహెచ్ఎంసీ నగరంలో స్వచ్ఛ టాయిలెట్లను అందుబాటులోకి తేగా నిర్వహణ వ్యయాన్ని జిహెచ్ఎంసీఏ భరించిన ఆశించిన ఫలితం దక్కకపోవడంతో ఇప్పుడు build, operate and transfer BOT కింద పే అండ్ యూజ్ టాయిలెట్లను అందుబాటులోకి తీసుకురావాలని జిహెచ్ఎంసీ భావిస్తుంది. వీటి ఏర్పాటుకు, ఆపరేటింగ్కు ఆసక్తి గల సంస్థలు ఎక్స్ప్రెస్ ఆఫ్ ఇంట్రెస్ట్ బిడ్లను జిహెచ్ఎంసీ మంగళవారం నుంచి ఆహ్వానిస్తుంది. అంటే పెయిడ్ అండ్ యూజ్, ప్రైవేట్ వాళ్ళు ఎవరైనా వచ్చి టాయిలెట్లను కట్టి, అంటే ఇక మరి వాళ్ళు కట్టాల్సిందే, కడితేనే కదా. ఇప్పుడు వాళ్ళకు పే చేసి యూజ్ చేసుకోవాలి. యూజ్ చేసుకుంటే వీళ్ళకు ఒక స్థలాలు కేటాయిస్తారు. సో అండ్ సో ఇక్కడ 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 స్థలాలు ఉంటాయి. కాకపోతే వీళ్ళకు కొన్ని రూల్స్ ఉంటాయి. ఆ రూల్స్ ప్రకారమే కట్టాలి. ఆ రూల్స్ ప్రకారం నిబంధనలు ఉంటాయి. ఆ నిబంధనల ప్రకారం కడితే ఇక వీళ్ళు ఆ వచ్చిన ఏదైతే యూజ్ అయినాక వచ్చిన ఆదాయం ఉన్నదో వాళ్ళకు లాభం. అంటే ఇది ఒక మంచి సిస్టమే. ఒక్కొక్కసారి రోడ్ల మీద ఎక్కడ పడితే అక్కడ మూత్ర విసర్జనలు, దీంతో పాటు ఈ గుట్కాలు సిగరెట్లను కూడా ఒక లేకుంటే వాళ్ళకు కూడా ఒక ఇట్లాంటి టాయిలెట్ లాగా రూములు పెట్టి ఆ రూమ్లలో తాగురు, ఆ రూమ్లలో తినురు అని చెప్పాలి. గుట్కాలు నిషేధించిన బహిరంగంగా గుట్కాలు తినుకుంటా రూమ్లో పండి ఉంచుకుంటా పోతున్నారు. జిహెచ్ఎంసీ హ్యాబిట్స్లా మెట్లు ఎక్కుతుంటే ప్రతి మూలకు గుట్కాలు పాన్లు ఇప్పటికి కూడా ఉమ్ముతూనే ఉన్నారు. బ్యాన్ అయినాయి అంటారు కానీ విచ్చలవిడిగా ప్రభుత్వ ఆఫీసులనే గోడల మీద ఉమ్ముకుంటూ తిరుగుతున్నారు. వాళ్ళ మీద కూడా నిఘా పెట్టాలి.